నేడు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు రేగొండ మండలం కొడవటంచకు సీఎం చేరుకోనున్నారు. ఇక లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్తారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేరున్నారు. అక్కడే గెస్ట్ హౌస్ ప్రారంభించనున్నారు. ఇక అనంతరం చెల్పూరు గ్రామానికి సీఎం చేరుకుంటారు. చెల్పూరులో ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో పాల్గొననున్నారు సీఎం.
ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొట్టమొదటిగా రావటం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాము ముఖ్య ఉద్దేశం ఈ ప్రాంత ఆరాధ్య దైవం కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి వేల సంవత్సరాల నుంచి ఆ దేవాలయాన్ని వారి ఎన్నికల ముందు దర్శించుకొని ఎన్నికల తర్వాత దేవాలయానికి ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష మేరకు 12 కోట్ల 15 లక్షల రూపాయలు వారు ఎస్డిఎఫ్ నిధులతో మంజూరు చేసి ఆ 12 కోట్ల 15 లక్షల రూపాయల పనులను పూర్తయిన సందర్భంలో ప్రారంభోత్సవం చేసుకొని అక్కడి నుంచి చెల్పూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు వివిధ కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసి అదేవిధంగా దేవాదాయ అటవీ శాఖ మంత్రి గారు కొండ సురేఖ గారు, మరి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు, మన పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క సభకు రావడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మరి కదలి వచ్చి ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారి సభను విజయవంతం చేయవలసిందిగా మరోసారి విజ్ఞప్తి.
ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి చెల్పూర్కి వెళ్లనున్నారు. ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో పాల్గొననున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక అక్కడే గెస్ట్ హౌస్ ను ప్రారంభించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. రైట్ తిరుపతి, చెప్పండి.
ఏమన్నా ఈ రోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించబోతున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు రేగొండ మండలంలోని కొడవటంచ గ్రామానికి సీఎం చేరుకుంటారు. అక్కడికి ఆ లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని సీఎం రేవంత్ రెడ్డి, మిగతా మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే సందర్శించి అక్కడే సీఎం రేవంత్ రెడ్డి గెస్ట్ హౌస్ ను ప్రారంభిస్తారు. ఆ ప్రారంభోత్సవం ఆ ఆలయంలో కార్యక్రమాల తర్వాత ఆ చెల్పూర్ గ్రామానికి సీఎం రేవంత్ రెడ్డి చేరుకుంటారు. చెల్పూర్ గ్రామంలో ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనబోతా ఉన్నారు. ఈ బహిరంగ సభ ద్వారా మున్సిపల్ ఎలక్షన్ సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమం కావచ్చు, భూపాలపల్లి నియోజకవర్గానికి తీసుకొచ్చినటువంటి అభివృద్ధి పథకాలపై ఆ ప్రతిపక్ష నేతలపై కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడే అవకాశం కనబడుతుంది. సీఎం పర్యటన నేపథ్యంలో భూపాలపల్లి జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా ఏర్పాట్లు చేసి గత 2-3 రోజులుగా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ, ఇతర అధికారులు అక్కడే ఉండి ఎప్పటికప్పుడు ఆ సీఎం రేవంత్ రెడ్డి టూర్ కు సంబంధించినటువంటి ఏర్పాట్లను కొనసాగిస్తారు. మధ్యాహ్నం 2 గంటలకు ఆలయం చేరుకున్న తర్వాత ఆలయంలో పూజలు చేసి అభివృద్ధి పనుల పరిశీలన, ప్రారంభోత్సవం ఉంటుంది. 12 కోట్ల పై రూపాయలతో ఆలయ అభివృద్ధి పనులను ఆ ప్రభుత్వం చేస్తా ఉంది. సీఎంతో పాటు మంత్రులు శ్రీధర్ బాబు, సీతక్క, పొంగులేటి, కొండా సురేఖ, ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఈ సభలో, ఈ టూర్ లో పాల్గొన్నటువంటి అవకాశం కనబడుతుంది. ఏర్పాట్లను దగ్గరుండి గండ్ర సత్యనారాయణరావు చూసుకుంటున్నారు. ఈ మొదటిసారిగా భూపాలపల్లికి సీఎం రేవంత్ రెడ్డి రాబోతున్న నేపథ్యంలో ఏర్పాట్లు అన్ని చేశాం, ఘనంగా స్వాగతం పలుకుతామంటూ ఎమ్మెల్యే చెప్తా ఉన్నారు. ఈ బహిరంగ సభకు సుమారు 50,000 మందితో ఈ సభ నిర్వహించబోతా ఉన్నాం. సీఎం పర్యటనకు సంబంధించి 10 మంది డిఎస్పీలు, 40 మంది సిఐలు, 11 మంది పోలీస్ సిబ్బంది విధులు నిర్వహిస్తారు. సీఎం తూర్పు ఎటువంటి అవాంఛనీయ సంఘాలు చూసుకోకుండా అందరూ సహకరించాలని ఉన్నతాధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దగ్గరుండి భూపాలపల్లి ఎమ్మెల్యే, భూపాలపల్లి జిల్లా అధికార యంత్రాంగం సీఎం రాక కోసం పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు సీఎం రేవంత్ రెడ్డి భూపాలపల్లి జిల్లాలోనే పర్యటించి అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవం చేసి ప్రజాపాలన ప్రగతి బాట సంబంధించినటువంటి బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. యమున.
Thank you Tirupati.